గాయత్రి మహామంత్రానికి ఇరవై నాలుగు అక్షరాలు, ఇరవై నాలుగు బీజాక్షరాలే, ఇరవై నాలుగు బీజాక్షరాలే. ఇరవై నాలుగు అక్షరాలకి ఇరవై నాలుగు మంది ఋషులు, ఇరవై నాలుగు మంది దేవతలు, అందులోనే ఇరవై నాలుగు తత్వాలు, పంచభూతాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ తన్మాత్రలు, ఇరవై ప్లస్ ప్రాణ అపాన ఉదాన సమాన అన్న నాలుగు వాయువులు కలిపి ఇరవై నాలుగు తత్వములు గాయత్రి ఎందుంటాయి. అటువంటి గాయత్రి ప్రతిరోజు ఉదయం లేవగానే ఇంకా సూర్యోదయం అవ్వకుండా ప్రాయశ్చిత్తం లేకుండా అర్ఘ్యమిచ్చి సంధ్యావందనం చెయ్యాలి నియమం ప్రకారం. అలా చేసినట్టయితే విశేషమైన జ్ఞానం కలుగుతుంది. మధ్యాహ్నం సాయంకాలం కూడా సంధ్యావందనం చేసే అలవాటున్న వారికి మంచి ఐశ్వర్యము కలుగుతుంది. ఒక్కొక్క పూట ఒక్కొక్క రకమైనటువంటి స్వరూపంతో అమ్మవారు ఉద్ధరిస్తుంది.